క్రీస్తునామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియోని చూస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ స్క్రోల్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. బైబిల్ లేఖనంలో మనం ఒక మాటను చదువుకుందాం. అదేంటంటే రోమాపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పాపము వలన వచ్చు జీతము మరణము. అంటే పాపము is equal మరణం. ప్రియ సహోదరి సహోదరులరా, పాపము చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మరణిస్తాడని లేఖనం సెలవిస్తుంది. అయితే ఆ పై వచనంలోనే మనకి తేటగా చెప్పబడుతుంది అంటే పరిశుద్ధత కలుగుటయే నిత్య జీవము. దాని అంతం ఏంటంటే నిత్య జీవం. అంటే పరిశుద్ధత కలిగినటువంటి వ్యక్తి నిత్య జీవంతో ఉంటాడని లేఖనం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులరా, ఆ ఆది కాండము ఒకటి రెండవ అధ్యాయము ఈ పదిహేడో వచనంలో చెప్పబడుతుంది కదా, మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలమును మీరు తినకూడదు, మీరు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి ఆదాము వలన, ఆ పాపము వలన, ఆజ్ఞ అతిక్రమం వలన మరణము వస్తే, కడపటి ఆదామైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారి వలన మనకు నిత్య జీవము అనుగ్రహించబడింది. అయితే పాపము, ఆయన పాపాన్ని జయించాడు. పాపాన్ని, నాలో పాపమున్నది మీలో ఎవరైనా స్థాపించగలరా అని ప్రభువైన యేసుక్రీస్తు వారు సవాల్ విసురుతున్నాడు. అయితే ఆయన పాపాన్ని జయించాడు. అలాగనే పాపాన్ని జయించేటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క మరణాన్ని కూడా జయించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అందుకనే మనం పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నిద్దాం. తమ నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధత కలిగి ఉండటానికి, పాపాన్ని విడిచిపెట్టడానికి మీ హృదయాలను ప్రభుకి సమర్పించండి. ఈ మాటలు మీ వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్.